Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు స్పెషల్ అయితే మంచూరియా. మనకి స్ట్రీట్ స్టైల్ వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా క్యాబేజీని ఎంతవరకు వీలైతే అంతవరకు చిన్నగా కట్ చేసుకోండి. అందులో ఒక 1.5 స్పూన్ మైదా వేసుకోండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. అండ్ రుచికి తగినంత కారము, సాల్ట్, ధనియా పౌడర్ వేసి ఫస్ట్ నార్మల్గా కలపండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ క్యాబేజీ కొంచెం పెద్దగానే కట్ చేశాను, మీరు వీలైనంత చిన్నగా కట్ చేయడానికే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మైదా పిండి కూడా మీకు బాగా పిండి పట్టలేదు అనిపిస్తే మైదా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మనం బాల్స్ చుట్టుకోవాల్సిన పని అయితే ఏం లేదండి. మనకి స్ట్రీట్ సైడ్లో మంచూరియా ఎలా వేస్తారంటే ఇప్పుడు నేను వేసిన విధంగానే వేస్తారు. మీకు కావాలంటే నేను డైరెక్ట్ ఫాస్ట్ ఫుడ్లో మీరు వీడియో తీయమన్నా కూడా నేను ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రియల్ వీడియో తీసి చూపిస్తాను. సేమ్ అక్కడ స్ట్రీట్ స్టైల్లో చేసే వాళ్ళ దగ్గర ఇలానే వేస్తారనమాట. బాల్స్ చుట్టుకొని వాళ్ళు సపరేట్ ఏం వెయ్యరు. సో ఇలా చిన్న చిన్నగా మనం పునుగులు వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. వేడిగా ఆయిల్ కాగిన తర్వాత మీరు మంచూరియాని ఇలా వేసుకోండి. క్యాబేజీతో చేసుకునే మంచూరియాని ఇలానే చేస్తారు స్ట్రీట్ స్టైల్లో మాత్రం. సో అది మనం బ్రౌన్ కలర్ వచ్చి అవి వేగే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా క్రిస్పీగా కూడా చేయొద్దు, టేస్ట్ ఉండవు. అలా అని చెప్పి బాగా మెత్తగా కూడా చేయకండి. అవి కలర్ చేంజ్ అయ్యి మంచి క్రిస్పీగా, మరీ క్రిస్పీగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంలో ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. అండ్ మిగతా పిండి కూడా సేమ్ మీరు ఇలానే ఇదే ప్రాసెస్లో చిన్న చిన్నగా పిండిని తీసుకుంటూ ఆయిల్లో డిప్ చేసేయండి. సో యాక్చువల్లీ ఇప్పుడు నేను ఒకటి వేసి చూపించాను చూడు, సేమ్ అలా ఫాస్ట్ ఫుడ్లో వేస్తారు. నేను ఒకరోజు మీకు కావాలి అంటే మీరు కమెంట్ చేయండి, నేను అది కూడా వీడియో చూపిస్తాను. అది కూడా నేను మాకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, సో అందులో తీసి నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇలా మనం మొత్తం మన దగ్గర ఉన్న పిండిని సేమ్ ఇదే విధంగా అన్ని మంచూరియాలని ఇలానే ఒక్కొక్కటిగా వేసుకోండి. అండ్ మనకి మెయిన్గా ఏంటంటే మనం అన్ని సాసులు లేకపోయినా హడావిడిగా ఏం లేకుండా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో నేను ఏవైతే సాసెస్ అన్నీ వేస్తానో అవన్నీ వేయకుండా మీరు ఒక టమాటో ప్యూరీని మిక్సీ పట్టి కూడా వేసి చేసుకోవచ్చు మంచూరియా అనేది. మీ దగ్గర vinegar, soya sauce, red chilli sauce అవన్నీ లేకపోయినా పర్లేదండి. ఇలా మొత్తం మంచూరియాని రెడీ చేసుకున్నాక వాటిని మాత్రం గిన్నెలో ఉంచాలి, వాటిపైన ఏది పెట్టొద్దు అన్నమాట. అవి మనం క్యాప్ పెట్టినట్టయితే మెత్తపడిపోతాయి. సో అలానే ఉంచండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి.
అండ్ నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేయండి. అవి మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకండి, నార్మల్గా ఫ్రై చేయండి. సో అలా వాటిని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేయండి. సో ఈ టైంలో మీరు సాసెస్ అనేవి మీ దగ్గర ఏ సాస్ లేకపోతే ఒక్క టమాటాను ప్యూరీ పట్టి అందులో యాడ్ చేయండి, సరిపోతుంది. అండ్ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా మీ దగ్గర లేనట్టయితే నార్మల్గా ఒక కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ soya sauce, red chilli sauce, vinegar వేశాను. సో అవి కూడా క్వాంటిటీస్ ఇంత అని ఏముండదు. మనకి మనం హడావిడి పెట్టి అలా ఇలా అని అనుకొని చేయడం కంటే సింపుల్గా మనకి నచ్చినంత వేసుకోవడమే కరెక్ట్. సో క్యాజువల్గా అదొక క్యాప్ ఇదొక క్యాప్ వాటికున్న క్యాప్స్తోనే చేసేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసాను. అండ్ తర్వాత కార్న్ఫ్లోర్ని ఒక 1 స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి వేశాను. కార్న్ఫ్లోర్ వాటర్ అనేది కొంచెం లమ్స్ లాగా అవుతుంది వేయగానే. సో అది కొంచెం కేర్ఫుల్గా చూసుకొని కలిపేసి నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న మంచూరియాని అందులో వేసేసి బాగా మిక్స్ చేయడమే. అంతే సింపుల్, మనకి టేస్టీ టేస్టీ వెజ్ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. సో మీకు సాసెస్ లేకపోతే ఒక టమాటో ప్యూరీ వేయండి. కార్న్ఫ్లోర్ వాటర్కి బదులుగా డైరెక్ట్ వాటర్ యాడ్ చేయండి, సరిపోతుంది. మంచూరియా మాత్రం స్ట్రీట్ స్టైల్లో కార్న్ఫ్లోర్ వాటర్ పోయరు. నేను మీకు కావాలి అంటే వీడియో కూడా చూపిస్తాను. అండ్ మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే చాలా సింపుల్గా హడావిడి లేకుండా ఈజీగా చెప్పేశాను. అండ్ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకైతే వేడి వేడి టేస్టీ టేస్టీ మంచూరియా రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. ఇన్ కేస్ మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. నాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. అన్ని సాసెస్ వేసిన ఫ్లేవర్స్ కూడా తెలుస్తున్నాయి. సో ఆ సాసెస్కి బదులుగా మనం టమాటో ప్యూరీ కూడా యూస్ చేయొద్దు, మీరు అస్సలు మర్చిపోకండి. అన్నీ కావాలి అని మీరేం హడావిడి పడకండి. ఉన్న దాంతో టేస్టీగా మనం తృప్తిగా చేసుకొని తింటే ఖచ్చితంగా టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.